సీఎం కోడ్ వచ్చినప్పటి నుంచి సెక్రటరియట్ ముఖం చూడని రేవంత్ రెడ్డి. నీళ్లు లేక ఓవైపు, అకాల వర్షాలతో మరోవైపు, అన్నదాతల ఆర్తనాదాలు సమీక్షలు లేవు, సమస్యలపై చర్చలు లేవు, రైతుల పరామర్శకు దొరకని సమయం. పరిపాలన పక్కన పెట్టి రాజకీయాలపైన ఫోకస్, రాజకీయమే చేస్తానని ఓ ఇంటర్వ్యూలో వెల్లడి. చెప్పినట్టుగానే జనాన్ని వదిలేసి రాజకీయ గేట్లు ఎత్తే పనిలో సీఎం బిజీ. ముమ్మాటికి అన్ని వార్తలు కూడా నిజం. పాలన కోడ్ రాగానే ఆయన ముఖం కాదు కదా ప్రజాభవన్, నాకు తెలిసి ప్రజా ప్రగతి భవన్ వచ్చినవా ప్రగతి భవన్లోనే ఉంటాడు అని చెప్పి గత ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు పోతా ఉన్నాడు. ఒక ఒక నోడల్ అధికారి ఉంటాడు, సంబంధిత మంత్రి ఉంటాడని చెప్పినటువంటి మీరు ఎందుకని ఇప్పటి వరకు దాన్ని ఎన్నిసార్లు వచ్చారు చెప్పరు. సరే, ప్రతిసారి వారం జరుగుతుంది, ఎవరెవరు ఉంటున్నారా చెప్పండి. మరి రెడ్డిల రాజాన స్థాపన చేయాలి, హిందువుల మీద దాడి చేపియాలి. కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి కొన్ని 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 నీళ్ళ మీద లెక్కచ్చు. ఒకటి రెడ్డి, ఒక రెడ్డి రా కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డి పాలన, రెడ్డి పాలన చేయాలి, హిందువుల మీద దాడులు చేపియాలి, ఇక్కడ ఒక వర్గాన్ని రెచ్చగొట్టాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళు ముడి మీద అన్న వాళ్ళనే ఎన్కేసుకొని రావాలి. అసెంబ్లీలో ఏం మాట్లాడాడు ఎంఐఎం అక్బ అక్బరుద్దీన్ ఏమన్నాడు, నిన్న మొన్న వచ్చినావు కూసో మూసుకొని అని చెప్పి మా అనుకున్నారు ఎమ్మెల్యే కవ సత్యనారాయణ అనలేదా? అయినా కూడా మళ్ళీ వాళ్ళకి ఇఫ్తార్ విందులు ఇస్తారు వీళ్ళు. మనం గణేష్ పండుగ చేయాలంటే పర్మిషన్ తెచ్చుకోవాలి, హోలీ చేసుకోవాలంటే పర్మిషన్ తెచ్చుకోవాలి, శివాజీ మహారాజ్ యాత్ర చేసుకోవాలంటే పర్మిషన్ తెచ్చుకోవాలి, మిగతా అన్ని దాంట్లకు పర్మిషన్లు తెచ్చుకోవాలి మనం. వాళ్ళకే పర్మిషన్లు ఉండవు. अब अब एक बार हम की हमारे सरकार हमारा सरकार आया तो तुम्हारा अयोध्या कहाँ रहेगा. ఒక్కొక్కని అనొద్దు, కాకపోతే ఇక్కడ చాలా బాధాకరమైన విషయం. ఈయన సరే హోలీ పండుగ సందర్భంగా ఆడుకుంటున్నాడు, సరే కుటుంబంతో ఉన్నాడు, కానీ ఇక్కడ మరి నీళ్లు లేక వైపు, అకాల వర్షాలు గురించి మరోవైపు, వడగండ్ల వాన గురించి ఒకవైపు, ఈదురుగాళ్ళకు ఒకవైపు, ఇన్ని జరుగుతుంటే ఏం చేస్తూ ఉన్నారు? చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఇన్ని చేస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు అది చెప్పండి ప్లీజ్. దయచేసి మీరు చెప్తారని నేను ఆలో అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటా ఉన్నానంటే చెప్పండి, ఏదన్నా మీరు ఉంటే చెప్పండి. రాష్ట్రంలో దారుణ పరిస్థితులు ఉన్నాయి, తాగునీళ్ళు లేక ప పల్లె పల్లెల నుంచి పట్టణం దాకా తల్లడిల్లుతున్నాయి, సాగునీళ్ళు అందాక వరి పొలాలు నోర్లు తెరిచినాయి, గోరు చుట్టుపై గోరు చుట్టుపై రోకటి పోటులా వచ్చిన వడగండ్లు అన్నదాతకు కడ కడగండ్లు మిగిల్చాయి. అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం ఇవేమీ కనిపించడం లేదు. వాటిని చూడాలని కూడా ఆయన అనుకున్నట్టుగా కనిపించడం లేదు. రాజకీయమే చేస్తానని చెప్పి మరి రాజకీయమే చేస్తున్నారన్న మాట వినిపిస్తుంది. ఇల్లు జూబ్లీహిల్స్ కొండలపైన ఉండడంతో అంత ఎత్తుదాకా తమ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయో లేదని రైతులు పేదలు మాట్లాడుకుంటున్నారు. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి నుంచి కొంచెం ముందరకు పోగానే హైట్లో ఉంటుంది రేవంత్ రెడ్డి గారి, నిజమే వార్త. హైట్లో ఉంటుంది. కింద కింద మెయిన్ రోడ్ మీద హారన్ కొడితే కూడా ఆయనకు వినిపించదు. ఓ నువ్వు ఆడ వంద కార్లు పెట్టుకుంటేనే వినిపించదు ఆయనకు, అంత హైట్లు ఉంటుంది. రైతుల బాధలు ఏం వినిపిస్తాయి, రైతు గోడ ఏం కనిపిస్తుంది? మళ్ళీ చెప్పుకుంటారు, నేను రైతునే, నేను రైతు కొడుకునే, నేను రైతు రైతు కొడుకుని ప్లస్ పోలీస్ పటేల్ కొడుకునని చెప్పుకుంటావు కదా అన్న రేవంత్ అన్న. మరి ఏమైంది ఏమైంది? రైతుల గోడ ఎందుకు పట్టించుకుంటలేవు? కాలువలల్లో నీళ్లు లేవు, వాగులల్లో నీళ్లు లేవు, ఆ చెరువులు ఎండిపోతున్నాయి. మిషన్ కాకతీయ పేరుతోటి గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఏవైతే చెరువులన్నీ కూడా నింపినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా నింపినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడేమైంది? మరి గత ప్రభుత్వం ఎట్లా ఇచ్చింది? కా కాళేశ్వరం ఆయనకు తెలుసు, మిడ్ మానేరు ఎన్ని నీళ్లు ఎత్తిపోయాలి, ఎన్ని నీళ్లు స్టాక్ ఉంచాలి, ఆ స్టాక్ తర్వాత ఎంతమందికి ఇవ్వచ్చు, ఎన్ని చెరువులు నింపొచ్చు. ఊరికి కావాల్సింది ఒక చెరువు నిండాలి. ఒక చెరువు నిండడంతో ఆ ఊరు మొత్తం పంటలు సుభిక్షంగా పండుతాయి. చెరువులు ఎండిపోయినాయి, అన్నిటికన్నా ఎండిపోయినాయి. ఇదేనా నీ పాలన? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇందిరమ్మ రాజ్యంలో దాడులు చేస్తూ ఉన్నారు, ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ప్ర పండుగలు చేసుకుంటున్నటువంటి హిందువుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అక్కడ మంత్రులకు ఫోన్లు చేసి ఈ సమస్య అని చెప్పుకుంటే మంత్రులు దాడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని అడుగుతా ఉంది తెలంగాణ సమాజం. కమలంగోటికి మైనింగ్ డాన్ రూపాయలు డెబ్బై.